నమస్తే ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. ఈ మాసం మనం మాట్లాడుకునేటువంటి విషయం ఏమిటంటే పిల్లలలో క్రమశిక్షణ పెంపొందించటం ఎలా అని అన్నది. సాధారణంగా తరగతి గది బోధన అని అనగానే పిల్లలకు మంచి అలవాట్లు నేర్పాలి, వాళ్ళని పద్ధతి అయినటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దాలి, వాళ్ళలో క్రమశిక్షణని పెంపొందించాలి అని చెప్పి అటు ఉపాధ్యాయులు ఇటు తల్లిదండ్రులు అందరూ భావిస్తూ ఉంటారు. అయితే పిల్లలలో క్రమశిక్షణ అనేటువంటి నడవడికని పెంపొందించడం అని అన్నది చాలా సంక్లిష్టమైనటువంటి ప్రక్రియగా ఉపాధ్యాయులు భావిస్తూ ఉంటారు. ఎందుకని అంటే పిల్లలకి అల్లరి చేయడం ఒక జన్మ హక్కులాగా ఉంటుంది. చెప్పిన మాట వినకపోవడం, హోంవర్క్ సరిగా రాయకపోవడం, అలాగే పాఠం చెప్పేటప్పుడు శ్రద్ధగా వినకపోవడం, ఇలాంటి అంశాలన్నీ తరగతి గదిలో కనిపిస్తూ ఉంటాయి. వీటన్నింటినీ గాడిన పెట్టి పిల్లల్ని సత్ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళుగా మార్చాలి అని చెప్పి ప్రతి ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుని ఆకాంక్షిస్తూ ఉంటారు. మరి ఇలా పిల్లల్లో నైపుణ్యం తీర్చిదిద్దటానికి, మంచి మనుషులుగా మార్చడానికి ఎలా చేయాలి అన్నది మనందరి ముందున్నటువంటి ప్రశ్నగా కనిపిస్తుంది. అయితే ఈ దిశగా చాలామంది ఉపాధ్యాయులు చిన్న చిన్న పనులు చేయడం ద్వారా పిల్లల్లో క్రమశిక్షణ అలవాటును పెంపొందించేటువంటి ప్రయత్నాలు చేశారు. అలాంటి వాటిని మీ ముందుకు తీసుకొస్తాను. ఆ మధ్య కాలంలో ఒక ఉపాధ్యాయుని వారి తరగతి గదిలో పిల్లలు కాగితాలు చింపేసి తరగతి అంతా కూడా చెత్తా చెదారంతో నింపేస్తూ ఉండడం గమనించింది. అయితే రోజు వాటిని తరగతి గదిని ఊడ్చి శుభ్రం చేయడం అనేటువంటి అంశాన్ని 2-3 రోజులు ఆపేశారనమాట. అప్పుడు తరగతి అంతా ఇంకా చెత్తతో నిండిపోయింది. అప్పుడు పిల్లలే ఒక నిర్ణయానికి వచ్చి మనమే కదా ఈ చెత్త అంతా పోస్తున్నాం అని వాళ్ళకై వాళ్లే తెలుసుకున్నారు. తర్వాత ఆ చెత్తనంతా రోజు ఏరి చెత్తబుట్టలో వేయడం అన్నది అలవాటు చేసుకున్నారు. అదేవిధంగా మరొక పాఠశాలలో ఏం జరిగింది అని అంటే అక్కడ టాయిలెట్లలోనూ మంచినీళ్ళ దగ్గర ఉండేటువంటి కొళాయిల్ని పిల్లలు తిప్పేసి నీళ్ళన్నీ వృధాగా పోయేలాగా చేస్తూ ఉన్నారనమాట. చివరికి సాయంకాలం అయ్యేటప్పటికి టాయిలెట్లలో నీళ్లు కూడా లేనటువంటి వైనం మనకు కనిపిస్తుంది. అందువల్ల అక్కడ ఏమైంది అని అంటే అప్పుడు ఉపాధ్యాయులు ఒక మాట మీదకి వచ్చి 3 గంటలకల్లా నీళ్లు రాకుండా చేసేసారు. అప్పుడు టాయిలెట్ల దగ్గరికి పిల్లలందరినీ తీసుకెళ్తే అక్కడ వచ్చేటువంటి వాసన భరించలేక అబ్బా నీళ్లు లేకపోతే ఇంత కష్టంగా ఉంటుంది అని చెప్పి వాళ్ళు గమనించుకున్నారనమాట. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా కొళాయిల్ని వేస్ట్గా తిప్పేసి నీళ్లు వృధా కాకుండా ఉండేటువంటి జాగ్రత్తని పిల్లలు తీసుకోవడం మొదలెట్టారు. అంటే వాళ్ళకి అనుభవంలోకి వస్తే అప్పుడు వాళ్ళకై వాళ్లే కొన్ని విషయాల్ని నేర్చుకోవడం అని అన్నది ఇక్కడ మనకి అనుభవపూర్వకంగా కనిపిస్తున్నటువంటి విశేషం అన్నమాట. కాబట్టి ఉపాధ్యాయులు పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టాలి అంటే ఆ క్రమశిక్షణ నియమావళిని పిల్లలే తయారు చేసుకునేటువంటి పద్ధతిలోకి మార్చాల్సిన అవసరం ఉంటుందన్నమాట.
ఇందుకోసం సాధారణంగా మనం పిల్లలు ఆడుకునేటువంటి ఆటలకు ఆట నియమాలను రూపొందించుకునేటువంటి అలవాటు పిల్లలకు వచ్చేలాగా చేశాము అంటే అప్పుడు వాళ్ళకి స్వీయ క్రమశిక్షణ అన్నది అలవడుతుంది. అంటే ఉదాహరణకు ఒక ఇద్దరు పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు అనుకుందాం. ఆ ఆటని గ్రౌండ్లో ఆడేటప్పుడు పాటించేటువంటి నియమాలు ఒక రకంగా ఉంటాయి, ఇంట్లో ఆడేటప్పుడు పాటించేటువంటి నియమాలు ఒక రకంగా ఉంటాయి, వరండాలో ఆడేటప్పుడు పాటించేటువంటి నియమాలు మరొక రకంగా ఉంటాయి. కాబట్టి ఆయా సందర్భాల్లో పిల్లలు వాళ్ళకై వాళ్ళ నియమాలని తయారు చేసుకుని ఆడేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే పాఠశాలలో కూడా ఎలాంటి నియమావళి ఉండాలి, తరగతి గదిలో మనందరం కలిసి ఎలాంటి అంశాలను పాటిద్దామన్నది పిల్లలతోనే తయారు చేయిస్తే దానిని మనం పాఠశాల రాజ్యాంగం అంటాం అన్నమాట. కాబట్టి పిల్లలు స్కూల్ కాన్స్టిట్యూషన్ తయారు చేసుకోవడంలో భాగస్వాములైనప్పుడు పాఠశాల పరిశుభ్రతని, పాఠశాల క్రమశిక్షణని తమదిగా భావించి ఆచరణాత్మకంగా అభ్యసించడానికి వాళ్ళు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రక్రియలను ఉపాధ్యాయులు తరగతి గదిలో పాటించి పిల్లల్లో క్రమశిక్షణ నైపుణ్యాలను పెంపొందించడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.